ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షి హేమాభాం పీతవస్త్రాం. ఐం
నమః.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి.
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
యద్భాను సహస్రాభా చతుర్బాహు సమాన్విత.
రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
రూపేశ కోదండ పంచతన్మాత్ర సాయక.
నిజారుణ ప్రభాపూర పంచ బ్రహ్మాండ మండల.
చంపకా శోక పున్నాగ సౌగంధిక సుత్కశ.
పురీంద్ర మణిశ్రేణి కనకోటీర మండిత.
అష్టమీ చంద్ర విభ్రాజ దరికస్థల శోభిత.
ముఖచంద్ర కలద్భావ మృగనారీ విశేషక.
వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక.
లక్ష్మీ పరివాహ చలన్నీలావలోచన.
చంపక పుష్పాభా నాసాదండ విరాజిత.
తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర.
మంజరీ యుక్త కర్ణపూర మనోహర.
తారాంకయుగలీభూత తపనోళప మండల.
పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభుః.
నవవిఘ్న బింబశ్రీ యక్కాదీనలజ్జత.
గంగా భవాని గాయత్రి శ్రీ లలితా మాతాకు జై. కరుణామూర్తికి కరుణామూర్తి
అప్పుడు ఈరోజు మనందరం కూడా చాలా చాలా ధన్యాత్ములు. ఎందుకంటే మన దగ్గర గ్రామమే బిక్కవోలులో ఉండేటువంటి స్వామివారు పెట్టుకుని మరి నడేటువంటి మహాత్ములు గోసి బాబా గారిగా పేరు పొందినటువంటి ఈ సద్గురువులు ఈ రోజు మన సత్సంగానికి రావడం మనందరం కూడా పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అని చెప్పి తెలియజేసుకుంటూ భక్తులందరూ కూడా దర్శనానికి వస్తున్నారు. ఒక పాట అయ్యాక దర్శనం ఆఫ్ చేస్తే మన గురువు గారు రెండు విషయాలు చెప్తారు. అందరూ కూడా అన్యథా భావించకుండా ఒక 2 నిమిషాలు.
జై జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి. వారు ఎంతో నిష్ఠ ఉన్నటువంటి వారు తప్ప సామాన్యులు చేయలేరు కనుక ఈ గుప్త నవరాత్రులని వీటిని అంటారు. ఈ గుప్త నవరాత్రుల్లో ఈ శనివారం మనకి అమ్మవారి మూడో రోజు నవరాత్రులు ప్రారంభమయ్యి ఈ రోజున అమ్మవారి సత్సంగానికి వచ్చాం. ఇటువంటి రోజున ఆ తల్లిని మీరు అందరూ కూడా చేతితో పట్టుకుని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని మళ్ళీ పక్క వారికి ఇచ్చేస్తూ ఉండాలి. ఈ రెండు లింగాష్టకం గోవిందనామాలు అయిన వెంటనే ఆ కార్యక్రమం ఉంటుంది. మన సత్సంగాన్ని చేసినటువంటి సద్గురువులు గోచి బాబా గారు ఉపన్యాస కార్యక్రమం కూడా ఉంటుంది కనుక భక్తులందరూ దర్శనానికి వచ్చేవారు తొందరగా రావాలి. విరాళాలు ఇచ్చేవారు సత్యం గారికి.